ఎండలెన్నో ఎదురైనా, శోధనలు ఎన్ని వచ్చినా, ఎండలెన్నో ఎదురైనా, యేసయ్య తోడుంటాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతి గానాలు పాడాములే. సంతోషమే ఇక సంబరమే, లోక రక్షణానందమే. స్తోత్రార్పణే మా రారాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రజలందరికీ సంతోషకరమైన శుభవర్తమానము. నేడు దావీదు పట్టణంలో రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరి కోసం పరిశుద్ధాత్మ దేవుడు కన్యక గర్భం జన్మించి మన పాపాల నిమిత్తము, మన శాపాల నిమిత్తము, మన ఎంత మాత్రం కూడా కష్టాల్లో ఉండకుండా, శ్రమల్లో ఉండకుండా, బాధల్లో ఉండకుండా మన ప్రభువు మన కొరకు దిగి వచ్చి మనందరి నిమిత్తము ఆయన ఆఖరి బొట్టు వరకు కాల్చిన దేవుడు ఆయన. ఇంక కొద్ది రోజుల్లో 2026 సంవత్సరం రాబోతుంది. దేవుని యొక్క బిడ్డలారా, మరి మీరు కూడా యేసుక్రీస్తును అంగీకరించి ఆయన సొంత రక్షకుడిగా మీ హృదయంలో చేర్చుకుంటే ఇప్పుడే దేవుడు ఆయన బిడ్డలుగా మార్చుకుంటాడు. ఏ భేదము లేదండి, అందరూ కూడా ఆహ్వానితులే. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్నాడు, యేసుక్రీస్తు అందరికీ దేవుడే అన్నాడు. ప్రభు అందరికీ ఉపకారం చేసేవాడు అమ్మ. దేవుడు అందరికీ ఉపకారం చేసే దేవుడు ఆయన. ఈ రాత్రి కాలం ప్రభు మీతోటే నాతో మాట్లాడుతాడు కాబట్టి మరి మనం అందరం కూడా మరి యేసు ప్రభుని సొంత రక్షకుడిగా మీరు అంగీకరించి మీరు హృదయంలో చేర్చుకుంటే, ఇప్పుడే మంచి రక్షణ మారుమనసు పొంది దేవుని బిడ్డగా ముద్రించబడితే పరిశుద్ధాత్మ దేవుడిని పరలోక రాజ్యానికి ఉన్నతమైన స్థానములో ఉన్నత మధ్యంలో ఆయన నింపటానికి ఆయన ఆశిస్తున్నారు. దేవుని బిడ్డ, ఇప్పుడు దేవుని సొంత రక్షకుడిగా, నీ సొంత దేవుడిగా అంగీకరించాలని దేవుని పేరట మనం చేసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజులు రాజుకే, ప్రభులు ప్రభులకే, రానున్న మెస్సయ్యకే దేవుడికి స్తోత్రం కలుగుగాక. మన మధ్య యోగేష్ గారు ప్రార్థన చేస్తారు. వాళ్ళు కూడా నా ప్రభు మిమ్మల్ని సొంత రక్షకుడిగా అంగీకరించి వాళ్ళ హృదయంలోకి నాయన మిమ్మల్ని స్థానం ఇచ్చే బిడ్డలుగా సహాయం చేయండి.
స్తోత్రమయ్యా. స్తోత్రం.
నాయన, బిడ్డలకు అందరికీ కృప తోడుగా ఉంచండి.
స్తుతులయ్యా.
ఏ టైం ఏం జరుగుతుంది, ఎప్పుడు ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు నాయన. ఇప్పుడే నా తండ్రి రక్షణ మారు పొందమని తెలియపరుస్తున్నారు తండ్రి. ఇదే రక్షణ దినము, ఇది అనుకున్న సమయం అంటున్నారు తండ్రి, మీకు స్తోత్రాలు.
స్తోత్రం. అవును ప్రభా, స్తోత్రం.
అయ్యా, ప్రతి వారికి రక్షణ పొంది మారుమనసు పొందే బిడ్డలుగా సహాయం చేసి బిడ్డలందరికీ మాకందరికి తోడుగా ఉంచండి, సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి.
స్తోత్రం. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా. జై క్రీస్తు మహారాజ్కి, రానున్న మెస్సయ్యకి, రాజుల రాజుకి.
ప్రేమ యేసుని ప్రేమ జై జై. ప్రేమ యేసుని ప్రేమ ఇది ఎవ్వరు కొలువలేనిదే నిజము దీనిని నమ్ము ఇది భూమి.